కాదు నాకు ఆహారం, నా ఆహారం ఇది కాదు, నా కడుపు దీని వలన కాదు నిండేది, నాకు వేరే ఆహారం ఉంది, నా తండ్రి నా కోసం సిద్ధపరిచాడు కొన్ని. అది నేను నెరవేర్చబడినప్పుడు నా దాహం తీరుతుంది, నాకు ఆకలి కూడా తీరుతుంది. ఆయన ఉద్దేశం అది, ఆత్మను సంపాదించుకోవడం, ఆత్మల పట్ల భారము, ఆత్మల దాహము. ఆయన ఈ లోకంలోకి వచ్చి ఈ 3.5 సంవత్సరాలు ఎంత అద్భుతమైన పరిచర్య చేసే, ఎన్ని గ్రామాలు తిరిగాడు, ఎవరి కొరకు? ఆత్మల సంపాదన కొరకు. సువార్త వ్యాప్తి జరగాలి, సువార్త ప్రకటించబడాలి. క్రీస్తు వారు సిలువలో కూడా ఆయన ఎవరిని సంపాదించుకున్నాడు? చివరి క్షణం వరకు కూడా ఒక దొంగను సంపాదించుకోగలిగాడు కదండి. కుడివైపున ఉన్న దొంగను పరదేశకు తీసుకొని వెళ్ళాడు. ఆ ఆత్మను రక్షించుకోగలిగాడు ఆయన. చివరి వరకు కూడా ఆయనకున్న దాహము ఆత్మల పట్ల దాహము. ఈ దాహము మరి మనకుందా లేదా? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన దాహం కొన్నాడు, మరి నీకు నాకు దాహం అవ్వాలిగా. ఆత్మల పట్ల ఆ భారం ఉందా? ఆత్మల పట్ల ఆ దాహం ఉందా? ఒక్కసారి నేను క్రీస్తు వారిని అంగీకరించాను అని అంటే, క్రీస్తు వారి యొక్క ఉద్దేశాలు నాకు అర్థమయ్యాయి అని అంటే ఆటోమేటిక్గా నీకు నాకు దాహం వేయాలి. దాహం వేస్తుంది. ఆ సమరయ స్త్రీకి దాహం వేసింది కదండి. సమరయ స్త్రీ ఉండలేకపోయింది కదా. క్రీస్తు వారినితో ఎప్పుడైతే ఎన్కౌంటర్ చేయబడిందో, క్రీస్తు వారిని ఎప్పుడైతే తన హృదయంలోకి ఆహ్వానించిందో, తనకు దాహం వేయడం మొదలుపెట్టింది. ఏం చేసింది? ఉండగలిగిందా తను అక్కడ? ఊర్లోకి వెళ్ళి అందరికీ చెప్తుంది, నేను మెస్సయ్యాను కనుక్కున్నాను, ఆయన నా గురించి అన్నీ చెప్పాడు, నా జీవితాన్ని బట్టబయలు చేశాడు, నాకు మారు మనసు వచ్చింది, నేను మారిపోయానిక, నా జీవితం ఎలా ఉండదు. అందుకనే కుండ వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడ తిరిగి కుండను తీసుకోవడానికి ఇష్టపడలా. తన పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది. తనకు దాహం వేసి ఊరిని అంతా రక్షించుకోగలిగింది. ఊరంతటిని సువార్త ప్రకటించి క్రీస్తు వారి వద్దకు నడిపించలేదా కదండి? ఇది కదా జరగాలి. ఇది దాహం. నీకు నాకు దాహం వేస్తే ఏం చేయాలి? రక్షించుకోవాలి. కనీసం నీ కుటుంబంలో ఉన్న వారిని నువ్వు రక్షించుకోవాలి. నీ కుటుంబం పట్ల నీకు దాహం ఉందా? రక్షణ లేని వారు అనేక మంది ఉన్నారు. నీ కుటుంబంలో అనేక మంది ఉన్నారు. వారి గురించి ఎంతవరకు ప్రార్థన చేస్తున్నాం? ఆశ ఉందా? అసలు ఆసక్తి ఉందా వాళ్ళను రక్షించుకోవాలి అని?